అస్మద్ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి శివ మహాపురాణంలో, లేకపోతే స్కాంద పురాణంలో, లేకపోతే పద్మ పురాణంలో వీటిలో చెప్పినటువంటి కార్తీక మాసంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. ఆ విశేషాలు తెలుసుకుంటే మనం దాంట్లో కొన్నైనా ఆచరిస్తే చాలు. అంటే ఆ పంతొమ్మిది రోజులు గడిచిపోయింది, ఇంకా ఇంకో పది రోజుల్లో కార్తీక మాసం పూర్తయిపోతుంది. కాబట్టి ఇప్పటిదాకా మనం ఏవైనా దీంట్లో కొన్ని చేసి ఉంటాం, కొన్ని చేయకపోయి ఉండొచ్చు కాక. అవి మనం ఇప్పుడు కనుక మనం కుదిరినప్పుడు ఈ పది రోజుల్లో ఏదో ఒక రోజు కానీ రెండు రోజుల్లో కానీ మనం చేసుకున్నట్లయితే సంపూర్ణ కార్తీక మాస వ్రత మహత్యాన్ని లేకపోతే వ్రత ఫలితాన్ని పూర్తిగా పొందొచ్చు. ముఖ్యంగా దీంట్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే ఉపవాసం. అసలు ఉపవాసం ఎందుకు చేస్తాము అంటే అందులో ఈ కార్తీక మాసంలో ఉపవాసం, కార్తీక మాసంలో ఉపవాసం చేస్తేట అది కడుపుకి సంబంధించిన రోగాలు తొలగిపోతాయట. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో కనీసం కుదిరినప్పుడల్లా కూడా మనకి కార్తీక సోమవారం కుదిరినా చేస్తే మహా మంచిది. లేకపోతే ఎప్పుడు కుదిరితే అప్పుడు ఏకాదశో ద్వాదశో పౌర్ణమియో అమావాస్యో ఎప్పుడో ఒకప్పుడు చేస్తే కడుపుకి సంబంధించినటువంటి ఏ రకాలైనటువంటి బాధలున్నా ఆ బాధలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ఈ కార్తీక మాసంలో దానాలు, దానం చేయడానికి ముందర మనం చాలా ముఖ్యంగా పేదవాళ్ళకి దానం గురించి చెప్పుకుంటాం కదా. అలాగే బ్రాహ్మణులకైతే స్వయం పాకం గురించి చెప్పుకుంటాం. అలా కాకుండా ఈ కార్తీక మాసంలో మారేడు పండు కానీ, నేరేడు పండు కానీ, అలాగే వెలగ పండు కానీ, అన్నిటికంటా ముఖ్యమైనది పరమేశ్వరునికి చాలా ఇష్టమైనది రేగు పండుట. ఆ రేగు పండుని కానీ దానం చేస్తే చాలా మంచిదిట. అంటే మారేడు పండు, నేరేడు పండు, వెలగ పండు, మరీ ముఖ్యంగా రేగుపండు దానం చేస్తే చాలా మంచిది. చాలా మంచిదే కాదు, వంశాభివృద్ధి జరుగుతుంది, సత్సంతానం కలుగుతుంది. ఖచ్చితంగా వంశం నిలబడి తురుతున్న అబ్బాయి పుట్టాలి అని చెప్పి కోరుకున్న వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ నాలుగు పళ్ళల్లో దాంట్లో ముఖ్యంగా రేగు పళ్ళు గనక ఉంటే రే అది మాత్రం వదులుకోవద్దు, రేగు పండు దానం చెయ్యండి. ప్రదక్షిణ ప్రదక్షిణ అయితే గురు ప్రదక్షిణ ముఖ్యంగా చెప్పుకోవచ్చు. గురు ప్రదక్షిణ చాలా విశేషంగా చేయాలి. అంటే మనకి దత్తాత్రేయుడు కానీ, లేకపోతే దక్షిణామూర్తి కానీ, మహా మహాస్వామి వారి యొక్క ప్రదక్షిణ కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, ఇలా మనకి కొంతమంది గురువులు ఉన్నారు కదా, రమణ మహర్షి, ఇలా ఆ గురువుల యొక్క ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయడం, అలా గురువులకు సంబంధించిన ప్రదక్షిణ చేస్తే విశేషంగా కలిసి వస్తుంది, చాలా మంచిది. అందులో ఈ కార్తీక మాసంలో ఇంకా చెప్పాలి అంటే ఈ నెల రోజులు కూడా విష్ణువుని కానీ పరమేశ్వరుణ్ణి కానీ యథాశక్తి మనకి ఉన్నంతలో కూడా ఉన్నటువంటి ద్రవ్యాలతో పూజిస్తే కనీసంలో కనీసం పంచ పూజలు అంటే గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యాలు, ఈ ఐదు అన్నమాట పంచపూజలు అంటే. కానీ చేస్తే చాలా మంచిది. అవిస పూలు కనుక దొరికితే కనుక అస్సలు వదులుకోవద్దు. అవిస పూలతో పూజిస్తే చాలా మంచిది. ఈ రోజు అంటే అది కార్తీక మాసంలో ఏ రోజైనా సరే నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేస్తే శని దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ పోతాయి. అది కూడా నువ్వుల నూనెతో దీపం శివుని యొక్క సన్నిధానంలో, అంటే ప్రదోష వేళ శివాలయంలో నువ్వులతో చేసిన దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మనకి జాతక దోషాలు, గ్రహ దోషాలు, శని దోషాలు అన్నీ కూడా పోతాయి. పగలైతే విష్ణాలయంలో చెయ్యాలి, రాత్రి అయితే శివాలయంలో చెయ్యాలి. సాయంకాలం ప్రదోష వేళ ఈశ్వరుని సన్నిధానంలో కనుక చేస్తే భయంకరమైనటువంటి దోషాలన్నీ కూడా పోతాయి అన్నమాట. అందుచేత మనం ఖచ్చితంగా సూర్యాస్తమయం సమయంలో అంటే ప్రదోష సమయంలో మీరు చేస్తే మంచిది. ఒకవేళ నువ్వుల నూనెతో కాకపోతే ఆవు నేతితో చేసినా కూడా మంచిదే, ఆవు నేతితో కూడా చేయొచ్చు. నువ్వుల నూనెతో చేస్తే జాతక దోషాలన్నీ కూడా పోతాయి. ఈ రకంగా మనం ప్రదక్షిణకి, ఉపవాసానికి, దానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. అదే బ్రాహ్మీ ముహూర్తంలో అయితే ఖచ్చితంగా దీపారాధన చేయాలి, ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఆ రెండిటికి దీపారాధన ప్రదోష సమయంలో కూడా చేయొచ్చు, కానీ బ్రాహ్మీ ముహూర్తంలో స్నానము దీపారాధన రెండు ఒకేసారి కనుక చేసినట్లయితే చాలా ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కార్తీక మాసం ఇంకొక పది రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఈ పది రోజులలో మీకు ఏ రోజు కుదిరినా ఏ చిన్నపాటి దానం చేసినా కార్తీక మాసంలో అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది. మీరు అర్చన చేసే సమయంలో బిల్వదళాలు, జిల్లేడు పువ్వులు తీసుకెళ్ళడం మర్చిపోవద్దు. గణపతికి గరిక ఖచ్చితంగా సమర్పించి తీరాలి. లోకా సమస్త సుఖినో భవంతు.